గ్రీన్ఫీల్డ్ హైవే పేరుతో మా వ్యవసాయ భూములను లాక్కోవద్దని రైతులు అధికారులను డిమాండ్ చేశారు. లక్షెట్టిపేట మంచిర్యాల గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణంలో భాగంగా తమ వ్యవసాయ భూములను లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నారని రైతులు మంచిర్యాల ఐబీ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన తెలిపారు. గతంలో ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్మాణంలో తమ విలువైన భూములు కోల్పోయామని, ఇప్పుడు అరకొర నష్టపరిహారాన్ని ఇచ్చి తమను మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మళ్లీ ఇప్పుడు గ్రీన్ఫీల్డ్ హైవే పేరుతో మరోసారి మా భూములను లాక్కోవాలని నాయకులు, అధికారులు చూస్తున్నారని మండిపడ్డారు. గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణం కోసం గతంలో చేసిన సర్వే ఆధారంగా నిర్మించాల్సి ఉన్న మరి కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, నాయకులు తమ స్వలాభం కోసం 4 వరుసల హైవే రోడ్ నిర్మాణం కోసం 2 సార్లు సర్వే చేయడంలో ఆంతర్యం ఏమిటో అర్థం కావడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో అనేక మంది రైతు కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరి స్వలాభం కోసం రోడ్డు నిర్మాణ సర్వేలు మార్చారో చెప్పాలంటూ అధికారులను నిలదీశారు. ఇప్పటికైనా గ్రీన్ఫీల్డ్ హైవే రూట్ మ్యాప్ని మార్చి తమకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు. లేని పక్షంలో మరో పోరాటానికి సిద్ధమవుతామంటూ హెచ్చరించారు.
ముప్పు బాధితులు మరి ఏదైతే ఇదివరకే ఎల్లంపల్లి ప్రాజెక్టులో మరి ముప్పు బాధితులుగా మరి భూములను కోల్పోయినరు. మళ్ళీ కూడా ఈ గ్రీన్ఫీల్డ్ హైవేలో మరి అదే ముప్పు బాధితులు మళ్ళా వాళ్ళే భూములు కోల్పోతున్నారు. కాబట్టి మరి ఏదైతే రైతులు మరి భూమిని దున్నుకొని బతికే రైతులు మరి ఈరోజు రోడ్డున పడే విధంగా మరి ఈ భూములను కోల్పోతున్నారు. కాబట్టి ఇంతకుముందు ఏవైతే గ్రీన్ఫీల్డ్ హైవే మొదట దాన్ని సర్వే చేసిండ్రో అదే విధంగా అదే గ్రీన్ఫీల్డ్ హైవేను మరి ప్రభుత్వము అదే పని జరగాలి. లేనట్టయిందే ఉంటే రైతులందరూ కూడా.